శ్రీ గురుభ్యో నమః. జయ శ్రీకృష్ణ. పోతన భాగవత మధురిమలలో చతుర్థ స్కందము నుండి శ్రీ విలసిత ధరణీ తనయావదన సరోజవాసరాధిప సితరాజీవదళనయన నిఖిల ధరావరనుత సుగుణధామ రాఘవ రామ. రాఘవరామ, సురులతో శోభిల్లు ధరణిసుత ఆ జానకి యొక్క ప పద సరోజానికి, వదన సరోజమునకు సూర్యుని వంటివాడా, పద్మదళ నేత్ర, సకల రాజేంద్రుల చేత స్తుతింపబడువాడా, సుగుణములకు నిధి వంటివాడా, నీకు వందనములు. అనఘతపోభిరాముడగు నత్రి మునీంద్రుడు కంచె తద్ద కంచన ఘన చంద్రికా రుచిరచారు శరీరుల హంసనాగసూదన వృషభేంద్రవాహులం ఉదార కమండలు చక్రశూల సాధనుల విరించి విష్ణుపురదాహుల వాక్కమలే కమలాంబికేశులన్. మైత్రేయుడు విదురునకు ఈ విధంగా చెప్తూ ఉన్నారు. ఓ విదురా, అత్రి మహాముని సంతానార్థము ఘోరమైన తపస్సు చేయగా బంగారు వర్ణముతో వెన్నెల వలె మెరిసిపోతున్న మేనిఛాయతో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఒక్కసారిగా విచ్చేసిరి. ఆ సుచరిత్ర దంపతులు దంచిత లీల కనుంగునంగా అబ్జాసను వంశమందు నముతంసుడు విష్ణు కళన్ సుయోగ విద్యాసుభగుండు దత్తుడు పురంతకు భూరి కళంసమందు దుర్వాసుడునై జనించిరి అనవజ్య పవిత్ర చరిత్రులిమ్ములన్. సుచరిత్రులైన ఆ అత్రి అనసూయ దంపతులకు కమలాసనుని యొక్క దయతో, అంటే బ్రహ్మగారి యొక్క అంశతో చంద్రుడు, విష్ణు కళతో ఉత్తమ యోగ విద్యా వరిష్ఠుడైన దత్తాత్రేయుడు, పురాంతకుడైన శివుని యొక్క అంశతో దుర్వాసుడు అనేటువంటి ఉత్తమ పవిత్రమైన చరిత్రలు కలిగిన వారు జన్మించారు. తనరారు నవరత్న తాటంక రోజులు చెక్కుటద్దములతో చెలిమిసేయ మహనీయ తపనీయమయ పదక పదకజ్జుతులు అంశభాగంబులనావరింప అంచిత చీని చీనంబర ప్రభలతో మేఖలాకాంతులు మేలమాడ చెంచల సారంగ చారు విలోచన ప్రభలు నల్దిక్కుల ప్రెబ్బికొనగా మించు వేడుక భర్తృ సమేతముగను మానితములైన విమానయానలగుచు ఆకాశపథమున నరుగుచున్న ఖచర గంధర్వ కిన్నెరాంగనల చూచి.
దక్షయజ్ఞమును దర్శించడానికి భర్తలతో విమానములపై పోతూ ఉన్నటువంటి గంధర్వ కిన్నెర కాంతలను Satidevi చూచిన వైనము ఈ పద్యంలో మొదలవుతోంది.
L is uh, L for Lucky, for uh, L is L for Lucknow, L E for English, and six T for home.
ఉన్నతమైన నవరత్న ఖచిత తాటంకములు కాంతితో తళుకులు ఈనుతూ ఉండేటువంటి చెక్కుటద్దములపై ప్రతిఫలిస్తూ ఉండగా, పెద్ద పెద్ద బంగారు పతకములు కలిగినటువంటి హారములను మెడలలో ధరించి మెరుపులతో నిండిపోయిన శరీరాలతో ఘనమైన చీని చీనాంబరములు కటి ప్రదేశములలో శోభాయమానంగా వెలయిచుండగా, చంచలమైన కాటుక కన్నులు మిలమిలా మెరుస్తూ నాలుగు దిశలా కాంతులు ఈనుతూ ఉత్సాహంతో ఉప్పొంగుతూ భర్తలతో కూడి ఆకాశ వీధులలో యక్షులు కిన్నెరులు గంధర్వులు మొదలైన వాళ్ళందరూ కూడా విమానారూఢులై
And seven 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 There is a booking I D
వెళ్ళడం సతీదేవి చూసింది.
There is no
జనుడజ్ఞానమునన్ భుజించిన జుగుప్సంబైన అన్నంబు సయ్యన వెళ్ళించి పవిత్రుడైన గతి దుష్టాత్ముండవై ఈశ్వరున్ ఘను నిందించిన నీ తనూభవననంగా నోర్వను ఈ హేయ భాజనమైనట్టి శరీరమున్ విడిచి భాస్వశుద్ధి ప్రాప్తించెడన్. ఆ దక్షయజ్ఞ ఘట్టములో తండ్రి అయినటువంటి దక్ష ప్రజాపతి దుష్ట ప్రవర్తనను నిరసించి సతీదేవి పలికిన పలుకులు, మానవుడు తెలియక తినరాని తిండి తిని వెంటనే వమనము చేసి నిర్మలుడైన రీతి దుష్టాత్ముడవైన నీవు మహాత్ముడవైన పరమశివుని నిందించిన కారణం చేత నేను నీ పుత్రికను అనిపించుకొనుట సహించలేను. ఈ హేయభాజనమైనటువంటి ఈ శరీరాన్ని విడిచి శుద్ధిత్వాన్ని పొందుతాను. పూని ఏ దేవుని బొమ్మముడి మాత్రన లోకపాలకులును లోకములును నాశముందుదురట్టి ఈసుండు ఘన దురుక్తాస్త్రణికాయ విద్ధాంతరంగుడును ప్రియా విరహితుండుగనైన వాడు అమ్మహాత్ముని త్రిపుర సంహారకరుని మఖ పునఃసంధానమతినపేక్షించు మీరలు సేరి శుద్ధాంతరంగులగుచు భక్తి నిష్టల తత్పాద పద్మయుగళ ఘర పరిగ్రహపూర్వంబు కాగనతని శరణముందుడతండు ప్రసన్నుడైన తివిరి మీ కోర్కి సిద్ధించు ద్విజులారా. దక్షయజ్ఞము ధ్వంసము చేయబడిన పిమ్మట దానిని మళ్ళీ ప్రారంభింపజేయమని దేవతలు ప్రార్థించగా బ్రహ్మదేవుడు ఇట్లా అంటున్నాడు. ఓ దేవతలారా, ఏ దేవుని భృకుటి ముడిచిన మాత్రాన సమస్త లోకపాలురు లోకములను నాశమందుదురో అట్టి ఈశుండు సతీవియోగ బాధితుడు త్రిపురాంతకుడును అయిన మహాత్ముని యాగ పునరుద్ధరణార్థులైన మీరు పరిశుద్ధాంతరంగంతో భక్తినిష్టలతో అతని పాదపద్మములను మిక్కిలి ఆసక్తితో శరణముందిన ఆ బోలాశంకరుడు ప్రసన్నుడై మీ కోర్కెను అనుగ్రహించును. మానిత శ్యామాయమాన శరీర ధీదితులు నల్దిక్కుల దీటుకొనగా కాంచన మేఖలా కాంతులతోడ కౌసేయ చేలజ్యుతుల్ సెలిమి చేయ లక్ష్మీ సమాయుక్త లలిత వక్షంబున వైజయంతీ ప్రభల్వన్యజూప హాటకరత్న కిరీట కోటి ప్రభల్ బాలార్క రుచులతో మేలమాడ లలిత నీలాభ్రరుచి కుంతలములు తనర ప్రవిమలాత్మీయ దేహజ ప్రభ సరోజ భవ భవామరముక్షుల ప్రభలు మాపన్ అఖిల లోకైక గురుడు నారాయణుండు. దక్షాదులు నారాయణుని వర్ణించడం. నీలమేఘశ్యామ సుందరుణ్ణి శరీరకాంతులు దిక్కులంతటను వ్యాపింపగా బంగారు మొలత్రాడు కాంతి పట్టు ధోవతితో మెరుగులతో కూడి మెరిస్తూ ఉండగా లక్ష్మీదేవితో కూడి వైజయంతిమాల ఆ మృదుల వక్షమును భాషించుచుండగా రత్న ఖచ్చిత సువర్ణ కంకణము కోటి సూర్యుల ప్రభలు వెదజల్లుచుండగా నీలమేఘము వలె కురులు నాట్యమాడ నిజ శరీరము నుండి ప్రసరించు తేజస్సు బ్రహ్మ రుద్ర ఇంద్రాదుల కాంతిని కించపరుస్తూ ఉండగా అఖిల లోకైకనాథుడు అయినటువంటి నారాయణుడు ప్రకాశించుచుండెను. సలిలత శంఖచక్ర జలజాత గదా శరచాప ఖడ్గ నిర్మల రుచులన్ సువర్ణ రుచిన్మన్మణి కంకణ ముద్రికా ప్రభావళులను తేజరిల్లు భుజవర్గమనర్గళ కాంతియుక్తమై విలసిత కర్ణికార పృథివీరుహమున్ పురణింపబిట్టుగన్. శంఖచక్ర పద పద్మగదా ఖడ్గ విల్లమ్ములు ధరించినవియు సుందర మణిమయ కంకణ ముద్రికావళులను ధరించినవి అయిన హస్తములేనుచుండు ఆ కాంతులు ఆయన యొక్క శోభను ఇనుమడింపజేస్తూ ఉన్నవి. సరసోదార సమంచిత దరహాస విలోకనముల తగలోకములన్ పరితోషమునందింపుచు పరమోత్సవమొప్ప విశ్వబంధుండగుచున్. పూజింపదగిన ఉదార కరుణారసపూరిత చూట్కులతో మందహాసముతో లోకములను ఆనందింపజేస్తూ పరమోత్సాహంతో ఆయన విశ్వబంధువు అవుతున్నాడు. అరవిందోదర తావకీన ఘనమాయా మోహిత స్వాంతులై పరమంబైన భవన్మహామహిమమున్ పాటించి కానంగనోపరు బ్రహ్మాది శరీరులజ్ఞులై ఓ పద్మాక్ష భక్తార్తి సంహరణాలోకన నన్ను కావదగు నిత్యానంద సంధాయివై. భృగు మహర్షి ఈ విధంగా శ్రీమన్నారాయణుని స్తుతిస్తున్నారు. ఓ పద్మనాభ, నీ యొక్క మాయకు మోహితులైన మనస్కులై బ్రహ్మాది దేవతా స్వరూపులైనను పరమమైన నీ యొక్క మహామహిమను తెలుసుకుని కనుగొనలేరు. ఓ పద్మాక్ష, భక్తుల ఆర్తిని తొలగించువాడా, నిత్యానందమును ప్రసాదించువాడా, నన్ను నీవు కాపాడదగును ప్రభు. స్వస్తి.